విశాఖ సింహాచలం అప్పన్న నామ స్మరణతో మారుమోగిన సింహగిరి విశాఖ సింహాచలం అప్పన్న నామ స్మరణతో మారుమోగిన సింహగిరి ఆంగరంగ వైభవంగా నృసింహ దీక్షలు నలభై ఒక్క రోజుల మండలం నేడు మొదలై జనవరి పన్నెండవ తారీఖుల నలభై ఒక్క రోజుల మండలం నేడు మొదలై జనవరి పన్నెండవ తారీఖు విరమణ నరసింహ స్వామి వారి మాల మంత్రాక్షారాలు ముప్పై రెండు డిసెంబర్ పన్నెండు తారూకున ముప్పై రెండు రోజుల దీక్షలు మొదలవుతుంది ఈ రోజు ప్రారంభమయ్యే నృసింహ దీక్షలు దేవస్థానం పూజా సామాగ్రిలు మాలలలో ఏర్పాటు చేశారు అధిక సంఖ్యలో ఈ రోజు దీక్షలు తీసుకున్నారు స్వాములు దండలన్నీ ఇక్కడ విధిస్తూ ఉంటే ఒక దండని ఇక్కడ జరిగింది ఈ కొండల సముద్రం రక్షింపబడే స్థలం ఈ స్థలం స్వామి బ్రహ్లాదును రక్షించిన తర్వాత ప్రహ్లాదు యొక్క కోరిక పైన నా పిరదండ్రి దమ్మిన రూపంలో